Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఈయనేమి ఎలాన్ మస్క్ కాదు, ఆదాని అంబానీ అంతకంటే కాదు, కానీ వారికి మించిన రాయల్ లైఫ్ అనుభవిస్తున్నాడు ఈ వ్యక్తి. ఇతని దగ్గర ఒకటి కాదు, రెండు కాదు, మూడు వందల లగ్జరీ కార్లు, ముప్పై ఎనిమిది ఎయిర్ క్రాఫ్ట్లు, యాభైకి పైగా విలాసవంతమైన షిప్లు, వజ్ర వైఢూర్యాలు, బంగారు సింహాసనాలు కూడా ఉన్నాయి. ఆయన ఎవరో కాదు, ప్రపంచంలోని అత్యంత ధనవంతులలో ఒకరైన థాయిలాండ్ రాజు మహా వజిరాలాంగ్కాన్. ఈయనకు థాయిలాండ్ రాజు రామా ఎక్స్ అని కూడా పిలుస్తారు. ఇక థాయిలాండ్లో వేల ఎకరాల భూమి ఆయన సొంతం. అధికారిక నివేదికల ప్రకారం థాయిలాండ్ రాజ కుటుంబ సంపద నలభై బిలియన్ డాలర్లు, అంటే మూడు పాయింట్ రెండు లక్షల కోట్లకు పైగా ఆస్తి ఉందన్నమాట. కింగ్ మహా వజిరాలాంగ్కాన్ థాయిలాండ్లోని ప్రతి బిజినెస్లోనూ పెట్టుబడులున్నాయి. వేల కోట్లకు వారసుడైన ఈ కింగ్ దగ్గర బోయింగ్, ఎయిర్ బస్ ఎయిర్ క్రాఫ్ట్లు, సుఖోయి సూపర్ జెట్లు, ఇరవై ఒక్క హెలికాప్టర్లతో పాటు ముప్పై ఎనిమిది విమానాలు, మూడు వందల కంటే ఎక్కువ ఖరీదైన కార్లు, యాభై రెండు షిప్పులు, రాయల్ బోట్లు కూడా ఉన్నాయి. వాటన్నింటినీ గోల్డ్ కోటింగ్ ఉంటుంది. రాజు కిరీటంలో మరొక విలువైన రత్నం ఐదు వందల నలభై ఐదు పాయింట్ ఆరు ఏడు carat brown golden jubilee diamond. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద, అత్యంత ఖరీదైన వజ్రంగా పరిగణించబడుతోంది. దీని విలువ తొంభై ఎనిమిది కోట్ల వరకు ఉంటుందని అంచనా. అయితే ఈ రాజు ఉండేందుకు పదిహేడు వందల ఎనభై రెండులో నిర్మించిన కింగ్ ప్యాలెస్ ఇరవై మూడు లక్షల యాభై ఒక్క వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంది. ప్రస్తుతం ఈ ప్యాలెస్లో అనేక ప్రభుత్వ కార్యాలయాలు, మ్యూజియంలు ఉన్నాయి. మొత్తంగా భారీ స్థాయిలో ఆస్తులు కలిగి ప్రపంచంలోనే ఏ ధనవంతుడు కూడా జీవించని విధంగా విలాసవంతమైన జీవన శైలిని గడుపుతున్నారు థాయ్ కింగ్ వజిరాలాంగ్కాన్.